karimnagar లోని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. నగరంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో లయన్స్ క్లబ్ మంకమ్మ తోట ఆధ్వర్యంలో దివంగత లీలా-సుధాకర్ రాజు 6వ వర్ధంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో చికిత్స పొందుతున్న రోగులు వారి సేవకులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. అనంతరం ఆసుపత్రిలోని రోగులకు పండ్లను పంపిణీ చేశారు. లీలా-సుధాకర్ రాజు జ్ఞాపకార్థం ఇట్టి సేవా కార్యక్రమం చేపడుతున్నామని క్లబ్ ప్రతినిధులు తెలిపారు. లయన్స్ క్లబ్ ద్వారా పేదల కడుపు నింపుతున్నామని, పెళ్లి రోజు, పుట్టినరోజు, జయంతి, వర్ధంతి కార్యక్రమాల్లో భాగంగా అన్నప్రసాద వితరణ నిరంతరం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మంకమ్మతోట అధ్యక్షుడు రామేశ్వరరావు, కార్యదర్శి Rajareddy, Gundoju Venugopal, Ambati Ravinder Raju, meals on wheels incharge Kishore, Burva Vidyasagar, club ప్రతినిధులు, సభ్యులు పాల్గొన్నారు.
మా అత్తమ్మగారు శ్రీమతి కర్ర లీలా-సుధాకర్ రాజు వారు పరమపదించి 6 సంవత్సరాలైంది. 6వ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కూతుళ్ళు మా మరదళ్ళు మరియు తోడి అల్లుళ్ళు ఇక్కడ అన్నదానం చేయమని చెప్పని వాళ్ళు కోరగా రోగగ్రస్తులైన పేషెంట్లకు సహాయకులుగా వచ్చిన ఈ సందర్భంగా దాదాపు 2 సంవత్సరాల నుండి మేము లయన్స్ క్లబ్ నుండి ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. అందులో భాగంగా మా తోడల్లుళ్ళు అందరూ కూడా తప్పకుండా అన్నదానం చేయాలని చెప్పని వాళ్ళ తల్లి మరియు అత్తగారి పేరు మీద మనము కోరగా
లయన్స్ ఇంటర్నేషనల్ 320G ఆధ్వర్యంలో ఈరోజు 733వ రోజు కర్ర లీలా
సుధాకర్ రాజు.
సుధాకర్ రాజు యొక్క 6వ వర్ధంతి సందర్భంగా అన్నదానము ప్రభుత్వ ఆసుపత్రిలో అవసరార్థులకు 200 మందికి పైగా వితరణ చేయడమైనది. ఈ కార్యక్రమము ప్రతిరోజు నిర్విరామంగా ఈ రోజు వరకు 733వ రోజు వరకు ప్రతిరోజు ఆగకుండా అన్నదానం కానీ అల్పాహారం కానీ ఇక్కడ ఉండే ఆసుపత్రులకు వచ్చిన పేషెంట్లకు కానీ పేషెంట్ల బంధువులకు కానీ వితరణ చేయడం ఏ ఒక్క రోజు కూడా ఆగకుండా వితరణ చేయడమైనది.